Hi అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చలికాలంలో వచ్చే రొంప, తర్వాత వచ్చేసి దగ్గు, ముక్కు దిబ్బడ, వీటన్నిటి నుంచి ఉపశమనానికండి ఈ rasam తాగారంటే, నైట్ కనుక తాగారంటే మార్నింగ్ కల్లా చాలా రిలీఫ్ అయిపోతుంది అనమాట మీ జలుబు. ఎలా తయారు చేసుకోవాలో చూపెడతాను. ఇది అన్నంలో పోసుకునే కాదండి, గ్లాస్తో కూడా తాగేస్తారనమాట. అంత టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట. ఒక నాలుగు టమాటాలు తీసుకుని ఫస్ట్ మంచిగా వాష్ చేసుకుని మళ్ళీ నీళ్లు పోసుకొని బాయిల్ చేసుకుందామండి. టొమాటోకు పైన తొక్క వచ్చేస్తుంది కదా, పగులుతుంది కదా, అంతవరకు మనం బాయిల్ చేసుకుందాము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నారంటే కరెక్ట్గా మనకి ఆ స్కిన్ అనేది రిమూవ్ అయిపోతుంది అనమాట, తొక్క అనేది. చూడండి, ఇలా పగులుతుంది కదా, ఇంతవరకు మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. టొమాటోస్ చల్లపడినివ్వండి. ఇక్కడ చూడండి, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను అనమాట. దాంట్లో నేను ఎందుకంటే వేడి నీళ్ళు పోయలేదు, మామూలు నీళ్ళే, అందుకని స్టవ్ మీద అలానే పెట్టేసి కొంచెం ఒక పొంగు రానిచ్చాను అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఆ లోపు ఆ రెండు ఆరిపోతుంటాయి. ఇప్పుడు rasam పౌడర్ రెడీ చేసుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి కందిపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకున్నాం అనమాట. ఇవి రెండు మనకి సిమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట ఫ్రై అవ్వగా. అప్పుడు వచ్చేసి మనం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందామండి. లోలో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. జీలకర్ర వచ్చేసి ఊరికనే మాడిపోతుంది మనకి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మనకి మంచిగా ఫ్రై అయిపోవాలి. ఈ rasam పౌడర్ వచ్చి మనం ఒకసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక టూ త్రీ టైమ్స్కి వాడుకోవచ్చండి. ఇంకంతకంటే ఎక్కువ యూస్ చేసుకోవద్దు, దాని ఫ్లేవర్ అంతా పోతుందన్నమాట. అప్పుడప్పుడు ఫ్రెష్గా కనుక వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వచ్చి మెంతులండి, ఒక ఇరవై అంటే ఇరవై లెక్క పెట్టుకొని వేసుకుని అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆఫ్ చేసి ఆరిపోనిద్దాము. ఆరిన తర్వాత ఫైన్ పౌడర్గా చేసుకుందామండి rasam పౌడర్. ఇప్పుడు టమాటో ఉడకపెట్టిన నీళ్ళు వచ్చేసి వేరే గిన్నెలో పెట్టుకుందామండి. వీటిని పారపోయట్లేదు, మనం మళ్ళీ తర్వాత వాడుకుంటాము. ఇప్పుడు కొంచెం మనం నార్మల్ వాటర్ పోసుకుందామండి టమాటోస్లో, ఎందుకంటే ఇంకా కొంచెం వేడిగా ఉందన్నమాట. మనం పిసకాలంటే చేయి కాలుతుంది, దానివల్ల పోసుకున్నామంటే ఆ వేడి తగ్గిపోతుంది.
చూడండి, ఇలా స్కిన్ అంతా తీసేసేసి మనం పక్కన పెట్టుకుందాము. దీన్ని మిక్సీలో కూడా వేసుకోవచ్చు మీరు కావాలంటే. నేనైతే చేత్తోనే మ్యాష్ చేసేసానండి. మిక్సీలో వేసుకున్నారంటే జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చి తీసేసేయండి, కరెక్ట్గా వస్తుంది. లేదంటే మరీ మెత్తగా ఒక పల్ప్ లాగా అయిపోతుంది అనమాట, ప్యూరీ అయిపోయినట్టుగా బాగుండదు రసానికి. అందుకనేసి చేత్తోనే మీరు వీలైతే మ్యాష్ చేసుకోండి. ఈ rasam చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ పెట్టండి. చూడండి, చేత్తోనే ఇలా మనం మంచిగా పిసికేసి కలుపుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం చింతపండు ఉన్న పక్కన పెట్టుకున్నాం కదా, ఉడకపెట్టేసి జస్ట్ వేడెక్కిన తర్వాత అది మంచిగా మనకి మెత్తబడిపోయిందండి చింతపండు. ఇప్పుడు దాన్ని కూడా మనం నీళ్ళేం వేయక్కర్లేదండి, ఆల్రెడీ నీళ్ళలోనే ఉంది కాబట్టి అది కూడా మనం పిసికేసి rasam తీసుకుందాం. ఇప్పుడు చూడండి, ఈ rasam సరిపోతుంది మనకి, ఇంకా ఎక్కువ పుల్లగా ఉన్నా బాగుండదు. దీంట్లో మనం టమాటో ఉడకపెట్టిన నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇంకా సరిపోతుంది. మీకు కనుక ఇంకా కొంచెం పలుచగా కావాలనుకుంటే కొంచెం నీళ్ళు అయితే వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇప్పుడు rasam పౌడర్ మనం రెడీ చేసుకుందాము. మిక్సీ జార్లో వేసేసి ఫైన్ పౌడర్గా రెడీ చేసుకుని తెచ్చుకుందామండి. చూడండి, దీన్ని మనం ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే ఒక టూ టు త్రీ టైమ్స్కి సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకుందామండి. ఆ తర్వాత ఒక పది పెప్పర్ అనమాట. ఆల్రెడీ ఇందాక మనం వేసాం rasam పౌడర్లో, ఇప్పుడు కూడా ఒక పది వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండి, కొంచెం కరివేపాకు వేసేసి కొంచెం బరకగా మిక్సీ చేసి తెచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకుందాము. కడాయి తీసుకుని మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పది వచ్చేసి మెంతులు వేసుకుందాము. అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు, పది వేసుకుంటే బాగా మంచి కమ్మగా ఉంటుందన్నమాట రుచి.
తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలండి. ఇవన్నీ మంచిగా మనకి ఫ్రై అయిన తర్వాత ఆ స్మెల్లే మీకు మంచిగా తెలుస్తుంది అనమాట. కొంచెం ఇంగు వేసుకుందామండి తాలింపులో. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా చిన్నుల్లిపాయలు, పెప్పరు, ఆ తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఇవన్నీ మనం ఆయిల్లో ఫ్రై చేసేసి, ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, జస్ట్ అట్లా మనం ఫ్రై చేసి కరివేపాకు అయితే కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం ఆల్రెడీ rasam రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, పిసికేసి టొమాటోస్ అది దాంట్లో వేద్దామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇదైతే చాలా క్విక్గా అయిపోతుందండి, కానీ నేను మీకు అర్థమవటం కోసం ప్రాసెస్ అంతా చేయటం వల్ల వీడియో అనేది కొంచెం లెంగ్తీగా అని స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇది మనం ఒక ఫస్ట్ ఒక పొంగు రానిద్దామండి. ఉడుకుతుంది తెలుస్తుంది కదా. ఒక్క పొంగు వచ్చిందంటే అప్పుడు మనం దీంట్లో rasam పౌడర్ వేసుకుందామండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ వేసానండి, చిన్న స్పూన్, పెద్ద స్పూన్ అయితే ఒకటే వేసుకోండి. మిగిలిన దాన్ని మనం స్టోర్ చేసుకుని పెట్టుకున్నామంటే తర్వాత వాడుకోవచ్చండి rasam పెట్టుకున్నప్పుడు. అయితే ఎక్కువ రోజులు పెట్టుకున్నా బాగుండదు, వన్ వీక్ అండి అంతేను. తర్వాత దాని టేస్ట్ అనేది మారుతుందనమాట. ఇక్కడ పొంగు వచ్చింది కదా, ఇప్పుడు మనం తరిగిన కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టూ టు త్రీ మినిట్స్ మాత్రం బాయిల్ సరిపోతుందండి, ఎక్కువ బాయిల్ చేయొద్దు. ఆల్రెడీ ఉడకబెట్టిన టొమాటోసే కాబట్టి టూ టు త్రీ మినిట్స్ సరిపోతుందండి. కొత్తిమీర వేసేసి అంతేనండి, దించేద్దాం. ఇంకా ఇది బాగా జలుబు చేసి ముక్కు దిబ్బడ వేసున్నా కానీ దగ్గు, జలుబు వీటన్నిటికీ చాలా అంటే చాలా రిలీఫ్ అండి. అసలు ఈ rasam అయితే ఎంత ఫాస్ట్గా తగ్గిపోతుందంటే అంత ఫాస్ట్ తగ్గిపోతుంది అనమాట మీ జలుబు దగ్గు. తప్పకుండా ట్రై చేయండి. మీరు అన్నంలో వేసుకుని తినొచ్చు, ఇలా గిన్నెలో పోసుకొని గ్లాసులో పోసుకొని ఒట్టిది కూడా తాగేయచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, ఒక లైక్ ఇచ్చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.